ఫ్రెండ్స్ అందరికీ నమస్తే, welcome to B R K Creations YouTube channel. నేను మీ బొమ్మిన రాజ్ కుమార్. ఇగో మా ఇంటి వెనకాల వేసినటువంటి పెరట్లయితే మొత్తం కనప ఈ చెట్లకు మొక్కలకు బూడిద చల్లుతున్నాం. ఎందుకంటే మొత్తం చీడ పట్టింది, చీడ. సో ఈ పూతకొచ్చిన దాని మీద చీడ పట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ పురుగు ఆ పూతను తినేస్తుంటుంది, కాయ కాయకుండా చేస్తుంది అన్నమాట. సో అందుకోసమని మేము బూడిది కట్టెలు కాలంగా చివరిగా మిగిలిపోయినటువంటి బూడిదని తీసుకొచ్చి ఇక్కడ ఈ చెట్ల పైన ఇట్లా చేయడం ద్వారా ఏమవుతుందంటే ఆ చీడ అనేది చచ్చిపోతుంది. సో మొక్కలు ఎదగడానికి, తర్వాత ఈ కూరగాయలు తొందరగా పండడానికి కూడా ఆస్కారం ఉంటుంది. సో చాలామంది రైతులు ఇట్లనే చేస్తారు. ఇది చిన్నగా మేము మా ఇంటి మందం చేసుకున్నటువంటి ఈ పెరట్లో కూడా ఇట్లున్నది. పెద్ద పెద్ద పంట చేనులలో కూడా ఇట్లా ఇబ్బంది పడితే రైతులు పాపం చాలా నష్టపోతారు. సో మనకైతే ఇబ్బంది లేదు, కానీ ఓ అంటే ఇప్పుడు పెద్ద పెద్ద చే చేలు వేసుకున్న వాళ్ళు లక్షలు లక్షలకు పెట్టుబడి పెట్టి దానికి ఇరవై నాలుగు గంటలు ప్రతిరోజు నీళ్ళు, మొక్క కావాలి, ఇవన్నీ చేసుకుంటూ కైకిళ్ళు పెట్టి ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతూ అప్పులు చేసి మరి రైతులు బయటకు తీసుకొచ్చి పంటలు పండిస్తారు కదా. సో ఇట్లా ఈ చీడపీడల నుంచి తట్టుకొని మొక్క మళ్ళీ ఎక్కువ దిగుబడి రావాలంటే చాలా కష్టపడాల్సి ఉంటుంది. కానీ ఇట్లా చీడ వచ్చిందంటే పాపం రైతులు బాగా ఇబ్బంది పడతారు. ఇట్లా ఇది చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ చీడ అనేది పోతుంది. అందుకోసం అని చేస్తున్నాం. చాలామంది రైతులు కూడా ఇట్లా చేస్తారు. సో ఒక పెద్ద రైతుల సహాయం తీసుకొని ఇట్లా చేయడం జరుగుతుంది. తీగలు పైకి పారినాయి, అంత తీగ. ఇది ఒక సమస్య ఉంటే ఇక్కడ కోతుల సమస్య కూడా చాలా ఎక్కువ ఉంది. సో ఏది కూడా బతకనిస్తలేరు. ముత్యమంత కాయలైనా కానీ కూడా ఇవి తెంపి పడేస్తున్నాయి, తింటున్నాయి. ఇక్కడనే అసలు మొత్తం అడవి ప్రాంతాన్ని తీర్చబెట్టేసి ఈ పట్టణాలల్లో గ్రామాలల్లో చేరి జనాలకు ఇబ్బందికరంగా మారుతున్నాయి. ఇగో చిన్న చిన్న పెట్టుకున్నటువంటి మొక్కల్ని అవన్నీ పీకేస్తున్నాయి, కూరగాయలు తింటున్నాయి, చాలా అసలు ఇబ్బంది చేస్తున్నాయి.
చూసిర్రా, మొత్తం ఇగో చీడ ఇట్లా పట్టేసింది. మనం తినకుండా అసలు కాయను పూర్తి స్థాయిలో ఖరాబ్ చేసేస్తున్నది. సో దీన్ని మనం కాపాడాలంటే ఇట్లా బూడిద, కట్టెలు కాల్చినటువంటి బూడిదను ఇట్లా ఈ మొక్కల ఆకుల మీద, ఈ పూత మీద చల్లితే ఏమవుతుందంటే ఆ చీడ అనేది రాలిపోతుంది. అదే పోలే. Okay friends, thank you for watching. Bye bye.